నా విన్నపం ప్రధానంగా మనకు గుడివాడలో ఎక్కడోసారి చెత్త వేయటం అనేది అలవాటు కింద మనకి మనకు అయిపోయింది ఈ అలవాటును మాన్ మాన్పించుకోవటం ముఖ్య ఉద్దేశంగా ఇప్పుడు ఇలాంటి ప్రదేశాలు ఉన్నాయి ఇక్కడ ఎందుకు వేయాల్సి వచ్చిందనేది నాకు తెలియదు ఎందుకంటే ఏ రోజుకి ఆ రోజు చెత్త మొత్తం కరెక్ట్ చేసుకుంటానికి బండ్లు వస్తూనే ఉన్నాయి ప్రతిరోజు ఇలా చెత్త ఎక్కడ పడితే అక్కడ వేసేసి దాన్ని మనం మనం మళ్ళీ క్లీన్ చేయకుండా లేదు రోజుకోసారి క్లీన్ చేసినా కానీ చెత్త ఎప్పటికప్పుడు ఇలాగే పేరుపోతుంటే మనకి ఎప్పుడు ఇలా కనపడతా ఉంటుంది ఇంత దారుణంగా మనకి ఎందుకు కనపడాలి రోజు దీనికి ఈ ఈ పరిస్థితి నుంచి మనం బయటికి రావాలంటే మనం వెంటనే చేయాల్సింది ఇక రోడ్ ఇక నీళ్ళు అంటారా ఇక రోడ్లు అంటారా బాగు చేయాల్సింది ఉంది ఎన్ని డబ్బులు పెట్టి చేసుకోవాల్సిన విషయాలు ప్రస్తుతం అయితే కనుక గుడివారికే కాదు మన రాష్ట్రంలోనే ఎక్కడా ఏ పని చేయడానికి నిధులు లేని పరిస్థితి సో దానివల్ల మనకి రోడ్లన్నీ బాగు చేసుకున్నాను మనకు కొంచెం టైం పట్టచ్చు కానీ ఈ లోపు మనం చెత్త వేసి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేసుకుని ఇది చూసుకుంటే చాలా దారుణం ఉంది అట్లా పేరేమో మనకి గుడివాడనగానే మనకి రాష్ట్రం మొత్తం ఒక సంచలనం ఒక వైబ్రేషన్ ఉంది సో అలాంటి అలాంటి గుడివాడిలో ఇలాంటి అలవాట్లన్నీ మనం మానుకుని మనం కూడా భవిష్యత్తులో మనం ఇలా అని చెప్పి ప్రత్యేకం చేసుకుంటూ ప్రతి ఇంటికి తిరుగుదాం ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని మనం మోటివేట్ చేద్దాం చెత్త బయట వేయటం మంచిది కాదు మీ ఇంట్లో వేసుకుంటాం ఇది మీరు ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ లేస్తాం అనేది చాలా తప్పు ఎందుకంటే మన ఇల్లు ఎంత శుభ్రంగా ఉండాలో మన పరిసరాలు అంతే శుభ్రంగా ఉంటేనే మనకు ఆరోగ్యం ఉంటుంది అలాగే దోమల గట్టాలు ఏమీ రాకుండా ప్రశాంతంగా ఉంటే కలుపగడే పరిస్థితి ఉంటుంది అలాగే వచ్చిన వాళ్ళు ఎవరైనా చూసి మన గుడివాడిని చేదరచ్చుకోకుండా ఉంటారు పౌరులందరూ ఇది గమనించాల్సిందిగా ఇంకా కోరిక థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ చెత్తకి మీరిచ్చే పరిష్కారం ఏం చెప్పండి ఎక్కడెక్కడైతే ఇప్పుడు మీరు క్లీన్ చేస్తారండి అక్కడ వేయకుండా ఉండడానికి మీరు ఏం చేయాలి ఇక్కడ మనం పెట్టున్నాం సార్ ఇలా కాదుగా వాళ్ళు వాళ్ళు అక్కడ పెట్టుకుని ఏం చేస్తారు అది అది కదా ఇక్కడికి వచ్చేసేది ఎక్కడి నుంచి ఒకసారి నుంచి తీసుకొచ్చేస్తున్నారు ఇది వాళ్ళ దగ్గర పెట్టుకోవడానికి వాళ్ళకి నల్ల ఈవినింగ్ ప్రతిరోజు ఈవినింగ్ పెడతామని చెప్పమా మనకి మనకి ఎలా పెడతాం కన్నా కానీ అది చెప్తాడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ చూస్తున్న టీ ఉన్నాయి ఆ టీవన్నీ ఇవన్నీ ఆడ ఒక షాట్ వేసుకోవాలి ఓకే వేసుకుంటాడు సరే దాన్ని ఎప్పుడు తీస్తామో మనం అట్లా తీయాలి అది నిండిపోతాయి రోజు ఉదయం తీస్తున్నావు సార్ పొద్దున్నే కమర్షియల్ యాక్టివిటీస్ ఉన్న అందరికీ కూడా మార్నింగ్ సెషన్ కూడా ఈవినింగ్ సెషన్ కూడా టైం పెడతాం సార్ సిక్స్ వాళ్ళకి ఫిజికల్ సాయంకాలం ఇద్దరికి కూడా మనం ఈ టైం టైంకి వస్తుంది వెహికల్ అందులో ఏమని చెప్పేలాగా సార్ ఓకే అది మరి వాళ్ళందరికీ చెప్పాలి ఒక ప్లేస్ లో పెడతాము అందరూ వచ్చి వెళ్ళిపోయినప్పుడు దాంట్లో వేసి ఫోన్ చెప్తాం అవును అబ్బే ఓ ప్లేస్ లో పెడితే మళ్ళీ పక్కన పెడిపోతున్నాను ఎక్కడ అనేది పెట్టకూడదు అనేది సాయంత్రం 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 అక్కడికి వెళ్ళి వెళ్ళాలన్నా కానీ ఇక్కడ కాదు అక్కడ ఎక్కడ ఉందంటే వాటిని నడుచుకుని వెళ్ళి వేస్తాడు అందుకని మనం కలెక్షన్ మనమే కలెక్షన్ పెట్టేసుకుందాం సాయంత్రం కూడా పెడుతున్నాం